అర్జునుడికి ద్రౌపది కాకుండా ఎందరు భార్యలో తెలుసుకుందాము. ఒకనాడు అర్జునుడు గంగాతీరమున చేరుకొని అచ్చట ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్న సమయమున ఆ ప్రాంతంలో విహరిస్తున్న నాగకన్య ఉలూచి అర్జునుని సౌందర్యమును చూసి మనసుపడి నాగలోకం తీసుకొని వెళ్ళి హంసతూలికా తల్పములపైన పరుండబెట్టింది. నిద్ర నుంచి మేల్కొన్న అర్జునుడు పాన్పు వద్ద ఎదురుగా ఉన్న నాగకన్యను చూసి నీవెవరు అని అడిగినాడు. అందుకు ఆమె మందహాసంతో నేను ఉలూచి అను నాగకన్యను, నీ సౌందర్యమును చూసి నేను మనసు పడినాను కనుక నన్ను పెండ్లి చేసుకోమని అన్నది. నేను ప్రస్తుతము తీర్థయాత్రలు చేయుచున్నాను, ఇప్పుడు నేను వివాహమాడినచో నియమభంగమగునని చెప్పగా ఉలూచి బాధపడి నీవు నన్ను కాదనచో ప్రాణత్యాగం చేస్తాను, ఆ పాపం నీకు అంటుకుంటుంది కనుక నాకు ప్రాణదానం చేయమని అర్జునుడు ఆమె నిర్ణయానికి గత్యంతరం లేక ఆమెను వివాహమాడి కొద్ది రోజులు ఉలూచితో ఉండి ఇలవంతుడు అనే కొడుకును పొంది అచ్చట నుంచి బయలుదేరి అనేక క్షేత్రములను దర్శించి దక్షిణ దేశంలోని మణిపురంనకు చేరుకున్నాడు.
తరువాత హరిద్వారం నుండి యాత్ర సాగిస్తూ హిరణ్య బిందు తీర్థం, ఉత్పలిని, యశస్విని, నంద, అపరనంద మొదలగు తీర్థాలను దర్శించి స్నానాది కార్యాలు ముగిస్తూ గయా, కాశీ క్షేత్రాలు దర్శించి అంగ, వంగ, కళింగ పట్టణాలు దర్శించి చివరకు మణిపురం చేరుకున్నాడు.
మణిపుర రాజైన చిత్రవాహనుడు అర్జునుని ఆహ్వానించి అతిథి సత్కారములు చేసి తన కుమార్తె చిత్రాంగదనిచ్చి వివాహం జరిపించాడు. చిత్రాంగదతో కొంతకాలం సుఖంగా గడిపి ఆమె వలన భద్రునాథుడు అనే కుమారుణ్ణి పొంది చిత్రాంగద చిత్రవాహనుల వద్ద సెలవు తీసుకొని గోకర్ణ క్షేత్రంలో పరమేశ్వరుని సేవించి మరికొన్ని తీర్థములను దర్శించి యతివేషమును ధరించి ద్వారకా నగరమునకు ప్రయాణమైనాడు. ద్వారకా నగర సమీపానికి అర్జునుడు వచ్చిన వార్త విని శ్రీకృష్ణుడు రథంపై ఎదురు వెళ్ళి అర్జునుని ద్వారకా నగరానికి తీసుకొని వచ్చాడు. ఆ విధంగా అర్జునుడు ద్వారకా నగరానికి రాగానే శ్రీకృష్ణుడు స్వాగత సత్కారాలను అందుకున్నాడు. రైవతక పర్వత ప్రాంతంలో యతి రూపంలోనున్న అర్జునునికి విడిది ఏర్పాట్లు చేశారు. యాదవులంతా యతి రూపంలోనున్న అర్జునునికి అంజలి ఘటించి దర్శనం చేసుకొని వెళ్తున్నారు. అర్జునుని అభిప్రాయం తెలిసిన శ్రీకృష్ణుడు తన చెల్లెలు సుభద్రను యతి రూపంలోనున్న అర్జునునికి సేవలు అందించుటకు నియమించాడు. సేవలు చేస్తున్న సుభద్రకు అనతి కాలంలోనే ఆ యతి అర్జునుడని తెలిసి ఎంతో సంతోషించింది. ఇద్దరికీ మనసులు కలిసినవి. వారిద్దరూ కళ్ళతోనే సంభాషించుకునేవారు. వారి అభిష్టం తెలిసిన శ్రీకృష్ణుడు వారిద్దరికి వివాహం చేయడానికి సంకల్పించాడు. మహేశ్వరోత్సవము అనే నెపంతో యాదవుల దృష్టి మరల్చి సుభద్రార్జునుల కళ్యాణం జరిపించి ఇంద్రప్రస్థమునకు చేరవలసిందిగా చెప్పి రథముపైన వారిని సాగనంపి ఏమీ తెలియని వాని వలె ద్వారకకు వచ్చి చేరారు. నగరపాలకులు సుభద్రార్జునులు ఇంద్రప్రస్థానానికి వెళ్లడం చూచి సైన్యంతో అడ్డగించారు. అర్జునుడు పోరాడుతుండగా సుభద్ర రథసారథ్యం వహించింది. బలరామునికి వార్త తెలిసి కోపించి శ్రీకృష్ణునికి ఈ విషయం తెలియచేశాడు. తన సుభద్ర అర్జునులు ఇంద్రప్రస్థమునకు చేరి కుంతీదేవికి నమస్కరించి ఆశీస్సులు పొందారు. శ్రీకృష్ణుడు వసుదేవాదులతో వచ్చి తన చెల్లెలు సుభద్రనుకు సారే ఇచ్చి మరలిపోయారు. శ్రీకృష్ణ అర్జునులు బావా బామ్మర్దులు అయ్యారు. ఈ విధంగా వారిద్దరి మధ్య సరికొత్త సంబంధం ఏర్పడింది.
ఇదే భవిష్యత్తుకు నాంది అయింది. మరికొంత కాలానికి సుభద్రార్జునులకు ఒక పుత్రుడు కలిగాడు. అతనే అజేయ పరాక్రమశాలియైన అభిమన్యుడు. తరువాత ద్రౌపదికి పాండవుల వల్ల వరుసగా ప్రతివింధ్య, శ్రుతసోమ, శ్రుతకర్మ, శతానీక, శ్రుతసేన అను పుత్రులు కలిగిరి. వీరినే ఉప పాండవులని అందురు. వారికి జాతకర్మ, నామకరణ, చౌల, ఉపనయనాలు జరిపించి ధౌమ్యులవారి శిక్షణలో సర్వ వేద వేదాంగాలు అభ్యసింపజేశారు. అర్జునుడు వారికి ధనుర్విద్యను నేర్పించాడు. ఈ విధంగా అర్జునునికి ద్రౌపది కాకుండా ఉలూచి, చిత్రాంగద, సుభద్ర అను ముగ్గురు భార్యలు కలరు.